Hi friends, welcome to Vijay Properties Vijayawada. మీరు చూడబోయే లేఅవుట్ వచ్చేసి పంచాయతీ లేఅవుట్ అండి. ఇది ఎక్కడంటే మైలవరం దగ్గర మినీ అమెరికాగా పిలువబడుతున్న velvadam అనే గ్రామానికి చాలా దగ్గరలో ఉందండి. తోలుకోడ అనే విలేజ్లో ఇళ్ళకి దగ్గరలో ఉందండి. ఇది పది ఎకరాల పంచాయతీ లేఅవుట్ అండి. అయితే ఈ పంచాయతీ లేఅవుట్లో వంద గజాలు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలకి ఇస్తున్నారండి. ఈ వంద గజాలు పది అయితే ఎర్రచందనం చెట్లు కూడా ఇస్తున్నారండి. బెనిఫిట్ అండి ఇది, చెట్ల మీద కూడా ఆదాయం రావాలని వంద గజాలు అయితే ల్యాండ్ కన్వర్షన్ చేసి ఇస్తున్నారండి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవచ్చండి, లేదంటే చెట్ల మీద కూడా ఆదాయం వస్తుంది కాబట్టి రిటర్న్స్ రావాలనుకుంటే చెట్లు కూడా ఇస్తున్నారండి అదనంగా. అయితే ఇది అవుటర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉందండి, ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లోనే. అలాగే ఎయిర్పోర్ట్ చాలా దగ్గరలో ఉందండి. అలాగే అమరావతి కూడా కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. ఇప్పుడు మీరు హైదరాబాద్ చూసుకుంటే నూట యాభై కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్ దాటి నూట ఎనభై కిలోమీటర్ల వరకు విస్తరించిందండి. మరి మనకి అవుటర్ రింగ్ రోడ్డు ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ అంటే చాలా దగ్గరండి. దీంట్లో ఫ్లాట్ బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వచ్చు.